ఓం నమ శివాయ, హరహర మహాదేవ, శంభో శంకర. మన Anusree Life and Bhakti channel ప్రేక్షకులకు స్వాగతం. కార్తీక మాసం సంపూర్ణమైన ఫలితం మరియు ఆ శివయ్య సంపూర్ణ కటాక్షం కొరకు ఈ కార్తీక మాసం అంతా వినవలసిన కార్తీక పురాణం మీకు అందిస్తున్నాము. ఇలాంటి మరెన్నో ఆధ్యాత్మిక వీడియోల కోసం Anusree Life and Bhakti ఛానల్ను తప్పక సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. కార్తీక పురాణం పద్దెనిమిదవ అధ్యాయము, విష్ణు చాతుర్మాస వ్రతంను అనుగ్రహించుట. మహామునులారా, చాతుర్మాస వ్రతాన్ని గురించి వివరంగా సవివరంగా తెలియజేస్తాను, వినండి. శ్రీ లక్ష్మీ శ్రీమన్నారాయణల దగ్గరికి దేవర్షి అయిన నారదుడు వచ్చాడు. వినయ విధేయతలతో, భక్తి ప్రవర్తులతో, ముకుళిత హస్తాలతో నమస్కరించి నిలబడ్డాడు. శ్రీహరి చిరునవ్వులు చిందిస్తూ, నారద, క్షేమమా అని ప్రశ్నించాడు. ముల్లోకాలు ఏ విధంగా ఉన్నాయని అడిగాడు. మునులు జనులు మంచి పనులు చేస్తూ మంచి ప్రవర్తనలతో అలరారుతున్నారని ప్రశ్నించాడు నారదుడు. ఓ ముకుంద, లక్ష్మీ వల్లభ, ఓ లోక సంరక్షక, నీకు తెలియని విషయాలు ఏముంటాయి చెప్పు. అయినా నువ్వు అడుగుతున్నావు కనుక విన్నవించుకుంటున్నాను. లోకంలో మానవులంతా ఎవరి పనులను బట్టి వాళ్ళు తిరుగుతున్నారు. చేయవలసిన పనుల పట్ల శ్రద్ధ లేకుండా ఉంది. పుణ్యవ్రతాలు చేసేవారు కూడా వాటిని నిర్విఘ్నంగా పూర్తిగా చేయలేకపోతున్నారు. ఇతరులను నిందించడం, అహంకారం బాగా పెరిగిపోయినాయి. తినకూడని పదార్థాలైన మధు మందు మాంసాల పట్ల మోజు కలగడంపై హింసలు చేస్తున్నారు. చేయరాని దుష్కసత్యాలను చేస్తున్నారు. అటువంటి వారిని ఉద్దేశించి ఉద్ధరించి కాపాడాల్సిన వాడి వాడివి నువ్వే కదా జగద్రక్షక అంటూ లోకరీతిని అంతటినీ వివరంగా చెప్పాడు నారదుడు. నారదుడు చెప్పినదంతా విన్న శ్రీ మహావిష్ణువు లోకాలను సంరక్షించడం కోసం, ధర్మాన్ని సముద్ధరించడం కోసం లక్ష్మీ సహితుడైన భూలోకానికి వచ్చాడు. పుణ్యక్షేత్రాలు, పుణ్యతీర్థాలు, మహర్షుల ఆశ్రయాలు తిరుగుతున్నాడు. అసలు రూపంలో కాకుండా ముసలి దంపతుల రూపంలో తిరుగుతున్న ఆ శ్రీ లక్ష్మీనారాయణులు కొందరు నిరసిస్తున్నారు, మరికొందరు గౌరవించి ఆదరించి అతిథి సత్కారాలు చేస్తున్నారు. అసలు వీళ్ళని పట్టించుకోకుండా వాళ్ళ పనులలో వాళ్ళు లీనమైపోయారు కొందరు. ఈ విధంగా ప్రజలు అనేక రకాలుగా తిరగడం చూసిన రమామాధవులు ఋష్యాశ్రమాలకు బయలుదేరాడు. అలా ప్రయాణిస్తూ మహర్షులను సందర్శిస్తూ నైమిషారణ్యం మీదకు చేరుకున్నారు. సూత శౌనకాది మహర్షులు ఆ వృద్ధ దంపతులను భక్తి శ్రద్ధలతో ఆరాధించారు. వారిలో జ్ఞానసిద్ధుడనే యోగి పుంగవుడు ఉన్నవాడు. ఆ యోగీశ్వరుడు, ఓ ఋషికేశ, మాధవ, మధుసూదన, హే పుండరీక, ఈనాటి మీ రాకకు మేము మా ఆశ్రమముకు పవిత్రులమై ధన్యత చెంది తరించాము. ఓ చరచర జగన్నాటక సూత్రధారి పరంధామ, లోకాలన్నీ అతలాకుతలమైపోతున్నాయి, సత్కారములన్నీ దూరమైపోతున్నాయి, దుర్లగానికి గురవుతున్నారు. ఓ లోకరక్షక, లోకాన్ని తరించే ఉపాయంను ఉపదేశించు అని వేడుకున్నారు.
శ్రీమన్నారాయణుడు: జ్ఞానసిద్ధ, కోరుకోవలసిన కోరికను నువ్వే కోరుకున్నావు. లోకాన్ని ఉద్ధరించాలనే ధ్యేయంతో నేను లక్ష్మితో కలిసి భూలోకానికి వచ్చాము. లోక శ్రేయస్సే ధ్యేయంగా పెట్టుకున్నందుకు గాను నేను నీకు రెండు వరాలు ఇస్తున్నాను, కోరుకోమన్నాడు శ్రీహరి. జ్ఞానసిద్ధుడు: దేవా, ప్రాపంచిక వ్యామోహాలకు అతీతంగా తిరగలేకపోతున్నాను. కనుక పరంధామ, నీయందే మనసు లగ్నమై ఉండేటట్లు అనుగ్రహించమని మొదటి వరంగా కోరుకున్నాడు. అనుగ్రహిస్తానని ప పరంధాముడు అన్నాడు. రెండో వరం కోరుకోమన్నాడు ఆపోద్ధారకుడు. దురాచారములు, పాపకర్మలు, స్వార్థ చింతనలు ప్రజలలో బాగా పెరిగిపోయినాయి. కనుక అవి తొలగిపోయి ప్రజలు ధర్మచింతనులై ప్రవర్తించడానికి అనుకూలత కలిగిన వ్రతంని ఏదైనా అనుగ్రహించు అని రెండో వరంగా కోరుకున్నాడు. జ్ఞానసిద్ధుని కోరికను విన్న లోకరక్షకుడు, నీ కోరికను సిద్ధింపచేయగల ఒక వ్రతాన్ని అనుగ్రహిస్తాను. దీని వలన ప్రజలలో జాగరూకత కలుగుతుంది, నిశ్చలత ఏర్పడుతుంది, నిర్మలత్వం లభిస్తుంది. ఆషాఢ శుద్ధ దశమి నుండి కార్తీక శుద్ధ ద్వాదశి వరకు గల నాలుగు నెలల కాలం లక్ష్మీ సహితుడై నేను పాలకడలిలో పవళించి ఉంటాను. నాకు నిద్ర సుఖాన్ని కలిగించే ఈ కాలమంతా ప్రజలు మెలకువగా మసులుకోవడానికి నేను చెప్పే వ్రతం సహాయపడుతుంది. ఈ వ్రతం నాకు అత్యంత ప్రీతిపాత్రమైనది. నియమనిష్టలను పాటిస్తూ ఈ నాలుగు నెలలు చేసే వ్రతాన్ని చాతుర్మాస వ్రతం అంటారు. ఈ వ్రతాన్ని ఆచరించడం వలన జనుల పాపాలన్నీ నశించి తరిస్తారు. జరభారం, ముసలితనపు బాధలు, ఆరోగ్య భంగము, అనారోగ్యాలు, జన్మ వలన కలిగే బాధలు ఏమీ ఉండవు. పుణ్యప్రదాయకమైన ఈ వ్రత దీక్ష చేపట్టిన వాళ్ళు ఆషాఢ శుద్ధ దశమి నుండి తర్వాతి నెలలో వచ్చే శుద్ధ దశమి వరకు ఈ శాఖం ఉంటుంది. ఆ తర్వాత శ్రావణ శుద్ధ దశమి నుండి భాద్రపద శుద్ధ దశమి వరకు పెరుగు, భాద్రపద శుద్ధ దశమి నుండి ఆయు ఆయుష్వాజ శుద్ధ దశమి వరకు పాలు, ఆయు ఆయుష్యూజ శుద్ధ దశమి నుండి కార్తీక శుద్ధ దశమి వరకు పప్పు దినుసులను వదిలిపెట్టాలి. క్రమక్రమంగా నేను చెప్పిన వాటిని ఒక్కొక్కటిగా వదిలిపెడుతూ పరి పరిమితమైన ఆహారాన్ని తీసుకుంటూ పూజా పునస్కారాలతో ఈ నాలుగు నెలలు భక్తి తత్పరులై నన్ను సేవిస్తుండాలి. ఈ విధంగా నన్ను సేవించే వారికి నేను ముక్తి ప్రసాదిస్తాను. నాకు నిద్ర, మెలకువ, సుషుప్తి, గాఢ నిద్ర అనే మూడు అవస్థలు లేవు. వీటికి అతీతుడను నేను. భక్తి భక్తుల నిద్ర పరిశీలనయే నాకు నిద్రా అవస్థ. కనుక ఓ జ్ఞానసిద్ధ, నేనే ఈ నాలుగు నెలలు నిద్ర నెపంతో పడుకున్న భక్తులు గల వాళ్ళను పరిశీలిస్తూనే ఉంటాను. మూడు క మూడు నెలల కాలమందు ఉదయం, మధ్యాహ్నం, సాయంకాలాలు నన్ను స్తుతించే వాళ్ళు, నిశ్చలమైన మనస్సుతో క్రమం తప్పకుండా నన్ను పూజించే వాళ్ళకే నేను ప్రసన్నుడమవుతానని ప్రబోధన చేశాడు. శ్రీహరి వైకుంఠానికి వెళ్ళి శేషతల్పం మీద శయనించి ఉన్నాడు. పాపాత్ములు, దుర్మార్గులు ఈ వ్రతం వలన మంచి ప్రవర్తన గలవారవుతారు. అన్ని కులాల వారు ఈ వ్రతం చేయవచ్చు. ఈ వ్రతాన్ని నిందించిన, నిరసించిన గోహత్య మహాపాతకానికి జన్మ జన్మలు సురపా సురాపానం చేసిన దోషాలన్నీ పొందుతారని అంగీరస మహర్షికి వివరంగా చెప్పాడు. ఆచార్య ప్రభో ధర్మస్య ప్రభుం సత్యం అన్నట్టుగా మనం చేయవలసిన ఆచారాలను, పనులను, ధర్మాలను నిర్దేశించినది, వాటికి ప్రభువైనది ఈ పరమాత్మ. కనుక ఆయా కాలమందు ఆయా ధర్మములందు ఆచరించి సన్మార్గులవ్వాలి. ఈ చిన్ని ఈ పొట్టకి శ్రీరామరక్ష కాకుండా లోక సమస్త సుఖినోభవంతు అనే భావనతో ఉంటే జ్ఞానసిద్ధుని వలె భగవంతునికి దర్శనమైన తర్వాత అనుగ్రహాలను పొందవచ్చు అని గ్రహించాలి. పంతొమ్మిదవ రోజు పారాయణం సమాప్తము. ఇరవయ్యవ అధ్యాయంతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.